హలో గైస్, తల్లి నా వెలిచాల పాట ఉంటుంది చూసిన నక్సలైట్స్. ఇది వెలిచాల గుట్ట. వెనకటి నా పల్లె కలయందు వాయే అన్నది నైన్టీన్ నుంచి ట్వంటీ మధ్యలో ఈ చెట్లు వాడిపోయినాయి, చెట్లు నల్ల మొక్కలు అయిపోయినాయి. అంటే చెట్ల ముఖాలు మొత్తం మారిపోయి, అంటే చెట్ల వాతావరణం మారిపోయింది, ఈ కల్చర్ మారిపోయింది, కలియుగంలో మొత్తం మారిపోతుంది. ఈ గుట్టలు కూడా అంతరించిపోతున్నాయి. పెద్ద పులులు కూడా ఎక్కడికి ఊళ్ళల్లో కూడా అంతరి ఊళ్ళలోకి వస్తున్నాయి, జంగలకి వెళ్ళి ఈ అడవులు అంతరించిపోయి. చూడండి ఎంత ఎట్లా ఉందో గుట్ట. ఇంకా పైన తీస్తే బాగుంటుంది, కానీ ఇది వెనకటి పల్లె కలయందు బాయ్ అనేది అట్టిగా పోలే. చూడండి గైస్. బట్ ప్రకృతిలో ఉన్నది చెట్టు, చెట్టుకు అంటే చెట్టే ప్రకృతి, ప్రకృతి అంటే దేవుడు, దేవుడిని మొక్కింది చెట్టును మొక్కింది అంత ఒకటే. గొల్లోడు ఎప్పుడు కానీ చెట్టుని సగం కొట్టి వదిలిపెడతాడు, మొత్తం కొట్టడు. ఎందుకంటే ఎగురు పెడుతుంది, గొర్రెలు మేస్తాయి, మళ్ళీ మళ్ళీ మేస్తాయి అట్లా అని ఇట్లున్నది గైస్.